హాయ్ అందరికీ. మీలో కారం అన్నం ఎంతమందికి ఇష్టమో ఒక లైక్ చేయండి. లైక్తో పాటు కామెంట్ కూడా చేయండి. ఇక్కడైతే నేను కారం అన్నం కలుపుతున్నానండి. దీనికి గల రీజన్ ఏంటంటే, ఆ రోజు నేను పప్పు వండానమాట. అది ఎంతకీ ఉడకడం లేదు. నాకేమో ఒక పక్క ఆకలి వేసి, అయితే మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ ఏంటంటే కారం మనకి ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటుంది. అప్పుడు నేను ఏం చేశానంటే ఇలా కారం అన్నం కలుపుకొని అందులో సాల్ట్ వేసుకొని కొంచెం అంత నూనె వేసుకొని మరలా పక్కనే పచ్చిమిరపకాయ ఒకటి పెట్టుకుని తిన్నానమాట. నిజంగా చెప్తున్నానండి, ఈ టేస్ట్కి నిజంగా చికెన్ కూర కూడా అందదనమాట. ఎందుకంటే మనం ఆకలి మంటతో ఉండి ఇది తింటే ఉంటుందండి. అది తినే వాళ్ళకైతే దాని టేస్ట్ ఏంటో తెలుస్తుంది అనమాట. రాయలసీమ అడ్డాలో పుట్టిన బిడ్డలు మాత్రమే కారం తినగలరు అనుకుంటారేమో, కాదండి. భారతదేశంలో పుట్టిన ఎవ్వరమైనా కానీ ఆ కారం అన్నానికి ఫిదా అయిపోవాల్సిందే. మీరేమంటారు? మీరు కూడా ఈ కారం అన్నానికి ఫిదా అయ్యారా? మీ చిన్నప్పటి రోజుల్లో ఈ కారం అన్నం తిన్నారా? నేనైతే నా చిన్నప్పటి రోజుల్లో చాలా ఇష్టంగా తినేదాన్ని. ఇప్పటికీ కూడా ఇష్టంగా తింటాను. నచ్చితే లైక్ చేయండి. హాయ్ అందరికీ. ఏంటబ్బా చేప ముక్కలు చూపిస్తూ కింద కంఫర్ట్ చూపిస్తున్నారు, కొంప తీసి కంఫర్ట్ చేప ముక్కల్లో వేసి కడుగుతారు ఏంటి అనుకుంటున్నారా? మీరేం భయపడకండి, అలా అయితే ఏం కడగను. ఇక్కడ ఏంటంటే మనం చేప ముక్కలు చేసినప్పుడు చాలా అంటే చాలా నీసువాసన వస్తుంది. ఆ నీసువాసన పోవడానికి ఆ కంఫర్ట్ వాటర్లో కలిపి ఆ ప్లేస్లో మనం చల్లినట్లయితే ఆ నీసి వాసన అంతా కూడా పోద్దనమాట. అదే కాకుండా మనం సబ్బు పెట్టి చేతులు కడుక్కున్నా కానీ ఆ నీసు వాసన పోదండి. మనం ఏం చేయాలంటే అదే కంఫర్ట్ని కొంచెం చేతుల్లో వేసుకుని ఆ తర్వాత మనం చేతులు కడుక్కున్నట్లయితే ఇంకా నీసు వాసన ఏ మాత్రం కూడా ఉండదనమాట. ఈ చిట్కా నేను ఫాలో అవుతున్నాను, మీరు కూడా ఫాలో అవుతారు, మీకు కూడా ఉపయోగపడద్దని మీకు షేర్ చేస్తున్నాను అనమాట. ఇది చెప్పడంలోనే కూర ప్రాసెస్ ఏమీ నేను చెప్పలేదండి. కూర ప్రాసెస్ మీరు చూసారు కదా. సేమ్ కోడిగుడ్డు పులుసు గట్ట ఎలా వండుకుంటామండి అలాగే అనమాట. అలాగే ఈ చేప ముక్కల పేరేంటో తెలిస్తే కామెంట్ చేయండి. నాకైతే పేరేంటో తెలీదు, మా రిలేటివ్స్ ఇచ్చారనమాట, అవి నేనైతే వండేసాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను మీకు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.